హాయ్ అండి, welcome back my channel. ఇవాళ టమాటా పప్పు తయారీ విధానం అండి. చాలా ఈజీ. కుక్కర్కి విజిల్ లేకపోయినా కూడా వండుకోవచ్చండి. చాలా తొందరగా తయారైపోద్ది పప్పు. చూడండి, కందిపప్పుని గ్లాసున్నర తీసుకున్న తర్వాత చిల్లీస్ ఒక ఎయిట్ తీసుకున్నానండి, గ్రీన్ చిల్లీస్, ఒక ఆనియన్. వీటిని కట్ చేసుకొని ముక్కలు చేసుకొని వేసుకోవాలండి. తర్వాత ఒక రెండు మూడు సార్లు కందిపప్పుని మంచిగా వాష్ చేసుకోవాలండి. గ్లాసున్నరకి నేను ఐదు గ్లాసులు వాటర్ పోసానండి. నేను మిరపకాయలు చేత్తోనే తుంచేస్తున్నాను, కావాలంటే నైఫ్తో కట్ చేసుకోండి. తర్వాత స్టవ్ వెలిగించుకొని ఒక ఇరవై నిమిషాలు మీడియం ఫ్లేమ్లోనే పెట్టేసుకోవాలండి పొయ్యి మీదే. తర్వాత టమాటాలు రెడీ చేసుకోవాలి మూడు, చింతపండు లెమన్ సైజ్ అంతా. పప్పు ఇలా కొద్దిగా ఉడికినాకే టమాటాలని చింతపండుని యాడ్ చేయాలండి. తర్వాత ఉప్పు, పసుపు, కారం వేసుకున్నాక ఇలా మెదుపుకోవాలి. ఇందాక చింతపండు వేసానండి, మీకు చూపించడానికి తీసాను చూడండి. తర్వాత తాలింపుకి జీలకర్ర, చిన్నులపాయలు మంచిగా దంచుకోవాలండి. అప్పుడే టమాటా పప్పు మంచి ఫ్లేవర్గా ఉంటుంది, మంచి టేస్ట్ ఉంటుంది. ఇలా తాలింపుకి ఒక రెండు స్పూన్లు నూనె పోసుకోవాలి. తాలింపు గింజలు, ఎండుమిరగాయలు వేసుకోవాలి. తర్వాత మనం జీలకర్ర, చిన్నులపాయలు దంచుకున్న దానికి వేసుకున్నాము. ఇలా కరివేపాకు వేసుకున్నాం. తర్వాత ఇలా తాలింపు వేసుకోవాలండి. చాలా సింపుల్గా టమాటా పప్పు తయారీ చూసారుగా. తాలింపు వేసుకున్నాక కూడా ఇంకొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని వండుకోవాలంటే ఇలా వండుకోవచ్చండి. ఒక ఐదు పది నిమిషాలు స్టవ్ మీద ఉంచుకోవాలి. చాలా బాగుంటుందండి. చాలా తొందరగా రెడీ అయిపోద్ది విజిల్ లేకపోయినా కుక్కర్కి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూసారుగా ఎంత అందంగా కలర్ఫుల్గా ఉందో టమాటా పప్పు.